జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గానికి జరగనున్న ఉప ఎన్నికల ప్రక్రియ వేడెక్కింది. బీఆర్ఎస్ పార్టీ తరపున అభ్యర్థిగా దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ అర్ధాంగి మాగంటి సునీత తన నామినేషన్ దాఖలు చేశారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇతర ముఖ్య నేతలతో కలిసి ఈ రోజు ఆమె షేక్పేట్ తహసీల్దార్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి తొలి సెట్ నామినేషన్ పత్రాన్ని సమర్పించారు.
జరుగుతున్న జూబ్లీహిల్స్ షేక్పేట్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. అయితే ఇప్పుడే బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి నామినేషన్ వేసి వెళ్ళడం అయితే జరిగింది. అండ్ మాగంటి సునీత గారు కూడా వచ్చారనమాట. ఆమె వచ్చి నామినేషన్ వేసి వెళ్ళారు. ఆమెతో పాటు కేటీఆర్ గారు కూడా వచ్చారు. వచ్చి ఇప్పుడే నామినేషన్ వేసి వెళ్ళడం అయితే జరిగింది. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైన వెంటనే నామినేషన్లు షురు అయ్యాయి. మొదటి రోజు పది మంది నామినేషన్లు వేశారు. అలాగే రెండు రోజుల్లో పది మంది నామినేషన్లు దాఖలు చేశారు. మొత్తం రెండు రోజుల్లో ఇరవై మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. ఇందులో అయితే ఆరు రిజిస్టర్ పార్టీలు కాగా పద్నాలుగు మంది స్వతంత్ర అభ్యర్థులు అయితే ఉన్నారు. అలాగనే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నామినేషన్లు ఊపందుకుంటున్నాయి. ఈ రోజు బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత నామినేషన్ దాఖలు చేశారు. షేక్పేట్ తహసీల్దార్ కార్యాలయంలో మాగంటి సునీత నామినేషన్ దాఖలు చేశారు. అలానే సునీతతో పాటు మాజీ మంత్రులు కేటీఆర్, తలసాని శ్రీనివాస్ యాదవ్, పద్మారావు తదితరులు అయితే కలిసి సాదాసీదా నామినేషన్ దాఖలు అయితే చేశారు. అలాగే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఎల్లుండి అంటే పద పదిహేడో తేదీ అయితే నామినేషన్ వేయడానికి అయితే వస్తున్నారంట. ఇదన్నమాట ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. అయితే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి jet news. కెమెరామ్యాన్ మురళీతో రిపోర్టర్ ప్రజ్ఞ.